మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధి కండ్లకోయలోని సిఎంఆర్ ఆసుపత్రి వైద్యులు అరుదైన శస్త్రచికిత్స విజయవంతం చేసి ఓ మహిళ ప్రాణాలను కాపాడారు. సిద్దిపేట జిల్లా బండమైలారం గ్రామానికి చెందిన వృద్ధురాలు సాలమ్మ శ్వాసకోశ ఇబ్బందులతో నగరంలోని ఆసుపత్రికి వెళ్లగా పరీక్షలు నిర్వహించిన వైద్యులు ఎడమవైపు ఉండాల్సిన గుండె కుడివైపు భాగంలో ఉండటంతో పాటు పొట్టలో కింది భాగంలో ఉండాల్సిన పేగులు పై భాగానికి ఛాతి వరకు వచ్చాయని, దీంతో ప్రాణాపాయం ఉందని వైద్యులు నిర్ధారించారు. శస్త్రచికిత్స ఖర్చు రిస్క్తో కూడుకున్నది కావడం, ప్రాణాపాయం ఉంటుందని తెలపగా ఎవరూ ముందుకు రాలేదు. దీంతో సిఎంఆర్ ఆసుపత్రిలో సంప్రదించడంతో జనరల్ సర్జన్ అరుణ్ కుమార్ బృందం, అనస్థీషియా బృందం, ఆసుపత్రి చైర్మన్ గోపాల్ రెడ్డి సహకారంతో ఉచితంగా శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించి ప్రాణాలను కాపాడారు. ఈ సందర్భంగా రోగి కుటుంబీకులు ఉచితంగా ఆపరేషన్ చేసిన ఆసుపత్రి వైద్యులు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు.
హలో, నేను doctor Arun Kanala, general surgery associate professor. నేను సిఎంఆర్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈ పేషెంట్ సాలమ్మ అనే పేషెంట్ 70 ఇయర్స్ ఓల్డ్. మా ఓపీడీకి షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్, ఆయాసం తోటి వచ్చింది. వస్తే మేము అన్ని పరీక్షలు చేసి అన్ని డయాగ్నోస్, ఇది left diaphragmatic eventration with dextrocardia అనే డయాగ్నోస్. హార్ట్ మామూలుగా లెఫ్ట్ సైడ్ ఉండాల్సింది రైట్ సైడ్ ఉంది. ఈ డయాఫ్రమ్, ఈ బోవెల్స్ అన్ని కూడా, కడుపులో ఉన్న బోవెల్స్, స్టమక్ ఇవన్నీ కూడా, పేగులన్నీ కూడా లెఫ్ట్ సైడ్ పైకి వచ్చేసినాయి. వచ్చేసి ఆమెకు ఆయాసం వస్తుండే. సో మేము చూసి ఈమె బయట హాస్పిటల్ కూడా చాలా ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఎవరు టేకప్ చేయలేదు, రిస్క్ అని చెప్పారట. మేము టేకప్ చేసాము. చేసి మేము ఈమెకు కాన్ఫిడెన్స్ ఇచ్చి సర్జరీ చేశాము. ఏం సర్జరీ అంటే డయాఫ్రమాటిక్ ప్లైకేషన్. అది ఏదైతే పైకి ఉందో డయాఫ్రమ్ లెఫ్ట్ సైడ్ కిందికి అనేసి అబ్డామిన్ లో కంటెంట్, చెస్ట్ లో ఉన్న కంటెంట్స్, చెస్ట్ లో ఉన్న ఈ పేగులన్నీ కూడా స్టమక్ కిందికి అనేసి అది కుట్టేసినాము. దాన్ని ప్లైకేషన్ అంటారు. ఈ ఆపరేషన్ బయట హాస్పిటల్స్ లో 5 నుంచి 8 లక్షలు అవుతుంది. మన సిఎంఆర్ హాస్పిటల్లో గోపాల్ రెడ్డి గారి ఆయన హెడ్, ఆయన ఇన్స్టిట్యూషన్ లో డాక్టర్ గోపాల్ రెడ్డి గారి కింద మేమందరం పనిచేస్తున్నాము. వాళ్ళు ఈ హాస్పిటల్ అన్ని ఇట్లాంటివన్నీ పెద్ద పెద్ద ఆపరేషన్ కూడా ఫ్రీగా అవుతున్నాయి. దీనికి ఈ ఆపరేషన్ కి అనస్థీషియా కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటది. ఇది మనకు ఒకటే లంగ్ వెంటిలేట్ చేయవలసి వస్తుంది. ఇది దీనికి సింగిల్ లంగ్ వెంటిలేషన్ అంటారు. ఈ అనస్థీషియా టీం కూడా చాలా మంచిగా అనస్థీషియా ఇచ్చేసి, ఇది సర్జరీ మాకు 4 అవర్స్ పట్టింది, 3-4 అవర్స్ పట్టింది ఈ సర్జరీకి. ఈ ప్లైకెట్ చేసి కింది తీసుకొచ్చేసి అనస్థీషియా కూడా వెంటిలేట్, అది డయాఫ్రమ్, అది లంగ్ ఐసోలేట్ చేశారు. చేసిన తర్వాత సక్సెస్ఫుల్లీ 10 డేస్ లో మేము పేషెంట్ అంతా కూడా డిశ్చార్జ్ అయిపోయినది. అండ్ పేషెంట్ ఇప్పుడు ఆయాసం కూడా తగ్గింది. అండ్ she so happy, చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా ఇట్లాంటి మంచి మంచి ఆపరేషన్ సిఎంఆర్ లో అవుతున్నాయి. మీరు అందరూ కూడా ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోగలరు అండ్ ఇక్కడ మా హాస్పిటల్ కి రాగలరు. Thank you.
నాకు బాగా కడుపు నొచ్చి ఉండే, కడుపు నొచ్చి దమ్ముడు దగ్గుండే అసలు. అయితే ఇక్కడికి వస్తే 3 రోజులు డాక్టర్ అడ్మిట్ చేసుకుండు, తక్కువైంది. మళ్ళీ డాక్టర్ చూపిస్తే ఇది టైఫామ్ ఉంది, ఇక్కడ సర్జరీ చేసేది లేదమ్మా, సిటీ కొమ్మన్నాడు. అయితే సిటీ పోలేక మేము ఊరికే పోయినాం. మెడిసిన్ చూపించుకుంటే వాళ్ళు బతకది, మీరు చేస్తే బతకది అని చెప్పి చెప్తే మేము ఇంటికి పోయి ఏడ్చుకుంటే కూర్చున్న పిల్లలు. అయితే మళ్ళీ వచ్చింది మెడికి, మళ్ళీ వస్తే కొంచెం తక్కువైంది. అక్కడ ఇక్కడ మందులు ఆడుకుంటే కొంచెం తక్కువైనాక మళ్ళీ ఏం చేసినామంటే మళ్ళీ ఇక్కడికి వచ్చింది. నేను ఒకదాన్ని వచ్చిన వచ్చిన వచ్చి మరి సార్ చూపిస్తే అడ్మిట్ చేసుకుని మందులు ఎక్కించారు. ఎక్కించినాక వారానికి సార్ పంపించారు, పెద్ద సార్ కానికి పంపిస్తా. సార్ అన్నాడు, నువ్వు అడ్మిట్ కావాలమ్మా, నువ్వు అడ్మిట్ అయినాక నీకు ఆపరేషన్ చేస్తాం, ఇది కిందికి జరిపి పేగులు పైకి కిందికి జరిపి కుట్లు వేస్తాం, నీకు ఏం కాదు, మేము ఉన్నామంటే మా బిడ్డలు మస్తు ఏడ్చిర్రు, వద్దు మా అమ్మకి ఆపరేషన్ వద్దు ఏమొద్దు అని ఏడ్చిర్రు. అయితే నా ధైర్యంతో నేను దేవుడి చిత్తంతో ఆ దేవుడు నన్ను తీసుకుపోయిండు. తీసుకుపోయి నన్ను మంచిగా ఆపరేషన్ చేసి డాక్టర్ నేను మీకు తెచ్చినట్టుగా నాకు అసలు గుర్తులేదు 3 రోజుల దాకా. అయితే ఇక నాకు మంచిగా అయింది. ఇప్పుడు దేవుడు శిరస్సు.